ఏంటండి, మొన్నటిదాకా గాలిలో మేడలు, అద్భుత లోకాలు చూపించిన మన గుణశేఖర్ గారు ఇప్పుడొక్కసారిగా పబ్ పార్టీలు, డ్రగ్స్, రేప్ కేసులు ఉంటూ రోడ్డు మీదకొచ్చేశారేంటి అని షాక్ అవుతున్నారా? అవునండి, ఆయన లేటెస్ట్ సినిమా యుఫోరియా థియేటర్లోకి వచ్చేసింది. అసలు ఈ సినిమాలో మ్యాటరుందా, లేక మనల్ని యుఫోరియాలోకి తీసుకెళ్లి గాలిలో వదిలేశారా? ఇవాళ మన కాకమ్మ కబుర్లులో అసలు ముచ్చట చెప్పుకుందాం రండి. కథలోకెళితే సారా అర్జున్ అంటే చైత్ర అని ఓ మంచి పద్ధతైన అమ్మాయి. ఐఏఎస్ అవ్వాలనేది తన కల. కాని విధి వెక్కిరించినట్టు ఫ్రెండ్ పిలిచిందని ఒక పబ్ పార్టీకి వెళుతుంది. అక్కడ వికాస్ అనే ఒక బడాబాబు కన్ను ఈమె మీద పడుతుంది. డ్రగ్స్ మత్తులో ఉన్న ఆ వికాస్, వాడి ఫ్రెండ్స్ కలిసి చైత్రను కారులో తీసుకెళ్లి దారుణంగా రేప్ చేస్తారు. మరి ఈ కేసును సిటీ కమిషనర్ గౌతమ్ మీనన్ ఎలా డీల్ చేశాడు? ఈ గొడవలో భూమిక పాత్రేంటి? తన కొడుకు తప్పు చేశాడని తెలిసి ఆమె ఎందుకు కోర్టు మెట్లెక్కింది అనేదే అసలు కథ. చూడండి బాబు, ఈ సినిమా చూస్తుంటే మనకు రీసెంట్గా జరిగిన జూబ్లీ హిల్స్ పబ్ ఇన్సిడెంట్, మరికొన్ని రియల్ లైఫ్ కేసులు గుర్తొస్తాయి. ట్రైలర్లోనే కథేంటో చెప్పేశారు కాబట్టి సినిమాలో సీన్లన్నీ మనం పేపర్లో చదివిన వార్తల్లాగే అనిపిస్తాయి. అందుకే సినిమా చూస్తున్నంతసేపు ఒక డ్రామా చూస్తున్న ఫీలింగ్ కంటే ఏదో న్యూస్ ఛానల్ డాక్యుమెంటరీ చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా కేస్ ఇన్వెస్టిగేషన్, సాక్ష్యాల సేకరణతో చాలా క్లియర్గా చూపించారు. సున్నిత మనస్కులకు కొన్ని సీన్లు కాస్త కష్టంగానే అనిపిస్తాయి. ఇక ఇంటర్వెల్లో వచ్చే పోక్సో చట్టం సీన్ మాత్రం అదిరిపోయింది. సెకండ్ హాఫ్లో కొడుకు చేసిన తప్పుకు తల్లిపడే ఆవేదన, ఆమె తీసుకునే నిర్ణయం బాగున్నా కథనం కాస్త గాడి తప్పినట్టు అనిపిస్తుంది. సినిమా ఎండింగ్ మాత్రం అందరినీ ఆలోచింపజేస్తుంది. నటన విషయానికొస్తే మన భూమిక గారు ఇరగ్గొట్టేశారు. కొడుకు తప్పు చేసినా సరే ధర్మం వైపు నిలబడే తల్లిగా ఆమె నటన టాప్ క్లాస్. ఇక పోలీసాఫీసర్గా గౌతమ్ మీనన్ గారు సెటిల్డ్గా చేశారు. బాధితురాలిగా సారా అర్జున్ మనసును కదిలిస్తుంది. కాళభైరవ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమా మూడ్కు సెట్ అయింది. చివరిగా ఒక్క మాట, గుణశేఖర్ గారు చెప్పాలనుకున్న పాయింట్ చాలా పెద్దది. మన పిల్లలు డ్రగ్స్ మత్తులో ఏం చేస్తున్నారో, పేరెంట్స్ ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో కళ్లకు కట్టారు. యూత్ తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. కాకపోతే కమర్షియల్ ఎలిమెంట్స్ తక్కువ కాబట్టి అందరికీ నచ్చకపోవచ్చు. మరి మీరేమంటారు? ఈ వీకెండ్ ఈ యుఫోరియా చూస్తారా? చూసినవాళ్లుంటే కింద కామెంట్లలో మీ ముచ్చట చెప్పండి. మన కాకమ్మ కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.